పున్నమి ఘాట్ దగ్గర దీపావళి వేడుకల్లో పాల్గొన్నారు CM Chandrababu సతీ సమేతంగా. సో ఈ సందర్భంగా ఆయన ఏపీ అభివృద్ధి దిశగా దూసుకువెళుతోంది అని చెప్పారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తున్నాం. పదహారు నెలల్లోనే ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టామని వివరించారు చంద్రబాబు. సూపర్ సిక్స్ హామీలు నిలబెట్టుకున్నామని, త్వరలోనే ఏపీ ఏఐగా మారబోతోందని చెప్పారు.
ప్రతి ఒక్కరికి ఆదాయం రావాలి. ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం, సూపర్ సిక్స్ ఇస్తున్నాం, కేంద్రం రిఫార్మ్స్ తీసుకొస్తా ఉంది, వాళ్ళు కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు. ఈ రెండు కలుపుకుంటే ఇంకొక స్టెప్ ముందుకు పోవాలని ఈరోజు జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఇలాంటి రిఫార్మ్స్ ఇంకా చాలా అవసరం ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వైకుంఠపాళి మాత్రం వద్దు. వైకుంఠపాళి వస్తే పైకి ఎక్కించడం, మళ్ళా మీరు కిందికి రావడం, మళ్ళా పట్టుకొని పైకి పోవడం, ఇది చాలా సమస్యలు సృష్టించే పరిస్థితి వస్తూ ఉంది. సుస్థిరమైన పాలన, సమర్థవంతమైనటువంటి రాష్ట్రం కోసం దోహదం చేసే పరిస్థితి వస్తుంది. అలాంటి సమాజాన్ని క్రియేట్ చేసుకోవడం కోసం మళ్ళీ మళ్ళీ నరకాసురుడు వధ ఎప్పుడూ మీకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చెడుని ఎప్పుడు కూడా ఖండించాలి, మంచిని ప్రోత్సహించాలి.